హలో నమస్తే, నేను journalist ynr. janasena అధినేత pawan kalyan janasena అధినేత pawan kalyan వైసీపీ ప్రభుత్వం పైన ఒక మాట మాట్లాడితే తెలుగుదేశం పార్టీ మీడియాలో చాలా విస్తృత ప్రచారం ఉండేది ఒకప్పుడు. janasena అధినేత pawan kalyan ఓట్లు చీలనివ్వను అనే ఒక మాటకి tdp మీడియా ఏ స్థాయిలో ప్రచారం కల్పించిందో చూసాం. ఆ మీడియాకు సంబంధించిన పతాక శీర్షికల్లో pawan kalyan ఉండేవాళ్ళు. ఆ మీడియాకు సంబంధించిన ఛానల్స్లో రోజు pawan kalyan బొమ్మే చూపించేవాళ్ళు, pawan kalyan బయటే వినిపించేవాళ్ళు. అటువంటి పరిస్థితి నుంచి pawan kalyan వార్తలు కనుమరుగవుతున్నాయి తెలుగుదేశం పార్టీ మీడియాలో. కారణమేంటో తెలియదు. tdp janasena పొత్తు తర్వాత, tdp janasena కలిసి పనిచేయడానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్న తరువాత పవన్ కళ్యాణ్కి సంబంధించిన వార్తలు తగ్గిపోతున్నాయి. వారాహి యాత్రకు చాలా పెద్ద ఎత్తున not only T D P media, Pawan Kalyan ప్రజల్లోకి వెళ్ళిన సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన అన్ని మీడియా సంస్థలు కవరేజ్ బాగిస్తుంటాయి. ఆయన సెలబ్రిటీ కావడం, సినిమా యాక్టర్ కూడా కావడంతో ఆయనకు సంబంధించిన వ్యూవర్షిప్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ మీడియా సంస్థ కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆయనకు సంబంధించిన వార్తల్ని దాచే ప్రయత్నం చేయదు, చూపించకుండా ఉండే ప్రయత్నం చేయదు. ఖచ్చితంగా మీడియాకి pawan kalyan ప్రజల్లో టూర్ చేయడం అనేది ఓ టీఆర్పీ పాయింట్గానే ఉంటుంది కాబట్టి ఆ ప్రచారం దొరుకుతుంది. కానీ గత కొన్ని రోజులుగా ఆయన చేస్తున్న పొలిటికల్ మీటింగ్స్కి మాత్రం కవరేజ్ లేకుండా పోతుంది. ఆ పొలిటికల్ మీటింగ్కి కవరేజ్ tdp మీడియాలో కూడా లేకుండా పోతుంది. అది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది ఎక్కడో వండి వారుస్తున్న వార్తో, ఏదో రకరకాల ఏదో వేరే ఉద్దేశంతో చెప్తున్న వార్త కాదు. నేను ఈ వీడియో చూసిన వాళ్ళు గడిచిన పది పదిహేను రోజులుగా లేదా ఇరవై రోజులుగా యువగళం సభ తరువాత తెలుగుదేశం మీడియాలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన వార్తలు ఏంటో ఒకసారి చూడండి. వెనక్కి వెళ్ళి ఒకసారి ఆ పేపర్లు తిరగేయండి, లేదా ఈ రోజు ఉన్న వార్త చూడండి, లేకపోతే రేపు పొద్దున వచ్చే పేపర్ చూడండి. నేను చెప్తుంది నిజమో కాదో మీకే అర్థమవుతుంది. pawan kalyan నియోజకవర్గాల స్థాయిలో విశ్లేషణలు చేస్తున్నారు, రివ్యూలు చేస్తున్నారు. అవి ఎక్కడా ఆ స్థాయిలో ప్రచారాన్ని కనపడట్లేదు. pawan kalyan ఈ రోజు కూడా మంగళగిరిలో కార్యకర్తలతో సమావేశమవుతున్నారు, రేపు నాయకులతో సమావేశమవుతున్నారు, రివ్యూస్ పెడుతున్నారు. దానికి సంబంధించిన ప్రయారిటీ తగ్గించేస్తున్నారు. కారణం ఏంటో తెలియదు. జనసేనకు సంబంధించి ఇచ్చే సీట్ల పైన కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. janasena అధినేత కాదు పవన్, chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అనే దానికి వచ్చినంత ప్రచారం, దానికి సంబంధించిన అంశం పైన తెలుగుదేశం పార్టీ వర్షన్ ఏంటి అనేది దాచే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియానే చేస్తోంది. దానిపైన janasena కార్యకర్తలు, నాయకులు, ముఖ్య నాయకులు కూడా ఆందోళనగా ఉన్నా, ఇది తమకు నష్టం కలిగిస్తుందని చెప్తున్నా, చెప్పడం ఎక్కడ లోపల కాదు, బయట ఓపెన్గా మీడియాకే చెప్తున్నా, తమ కార్యకర్తలకు నేతలకే చెప్తున్నా, దాన్ని మాత్రం తెలుగుదేశం పార్టీ మీడియా పట్టించుకోవట్లేదు. నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలపైన జనసేనకు సంబంధించిన నాయకులు నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడారు, నాగబాబు గారు కూడా ఇంటర్నల్గా మాట్లాడినట్టుగా చాలా మీడియా రిపోర్ట్స్ వచ్చాయి. ఈవెన్ pawan kalyan గారే నాకు చెప్పారు, ముఖ్యమంత్రి పదవి ఎన్నికల తర్వాత ఎవరో ఒకరు డిసైడ్ చేస్తాం, మేమిద్దరం కలిసి డిసైడ్ చేస్తామని నాకు చెప్పారు అంటూ హరిరామ జోగయ్య గారు లేఖ రాశారు. దానికి సంబంధించిన వార్త tdp మీడియాలో లేదు. సో ఈవెన్ పవన్ చెప్తున్న మాటలకు తమకు కన్వీనియంట్గా ఉన్న వాటిని మాత్రమే ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటేనో, లేదా తెలుగుదేశం పార్టీ అధినేతకో తెలుగుదేశం పార్టీకో కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది అనుకుంటేనో అప్పుడు పవన్ కళ్యాణ్ని కూడా పక్కన నెట్టేయడానికి ఆ మీడియా రెడీగా ఉంది అనే విషయం అర్థమవుతుంది. గతంలో ఎగ్జాంపుల్ ఇక్కడ కోట్ చేయొచ్చో లేదో తెలియదు కానీ గతంలో ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసినప్పుడు కూడా యాంటీ వైఎస్ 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 రాజశేఖర రెడ్డికి సంబంధించి వ్యతిరేకంగా ఉన్న మీడియా మొత్తం చిరంజీవిని ఆకాశానికి ఎత్తారు. సరిగ్గా ఎన్నికల సమయానికి వచ్చేసరికి ఆయన పక్కన పడేశారు, తెలుగుదేశం పార్టీని భుజానికి ఎత్తుకున్నారు. సో పీఆర్పీకి ద్రోహం చేశారు, పీఆర్పీకి నష్టం చేశారు అంటూ పీఆర్పీ అధినేతగా అప్పుడున్న చిరంజీవి గారే మాట్లాడారు. కొన్ని మీడియా సంస్థల ముందు ఆందోళన చేశారు, ధర్నా చేశారు, రోడ్డు మీద కూర్చున్నారు చిరంజీవి గారు. ఈరోజు అదే రకమైన డిస్క్రిమినేషన్ pawan kalyan గారి పైన కూడా చూపిస్తున్నారు అనే ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయాలను గమనించిన మీడియా మిత్రులకు ఎవరికైనా ఈ విషయం అర్థమవుతోంది. సో జనసేనకు సంబంధించిన నాయకులు, జనసేనకు సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీ, దానికి సంబంధించిన ప్రయారిటీ, దానికి సంబంధించిన ప్రచారం తెలుగుదేశం పార్టీ మీడియాలో తక్కువ అయిన నేపథ్యంలో సోషల్ మీడియా జన సైనికులు మాత్రమే ఇప్పుడు janasena అధినేతకు ప్రచార సారథులుగా మారిపోయిన పరిస్థితి కనపడుతోంది.